ఇవాళ మనం మెట్రో రైలు అడిగినాం అంటే గాడిద గుడ్డు ఇచ్చారు అది ఒక్కసారి ఇక్కడ ఇచ్చి అది ఒక్కసారి ఇట్లే ఒకటి జీవనాన్న గుడి ఒకటి జీవనాన్న గుడి ఒక్కసారి అందరూ చూడండి పదేళ్ళల్లో మోడీ తెలంగాణకి ఏమి ఇచ్చిందంటే మీరు గాడిద గుడ్డు అనాలి పదిహేను మోడీ తెలంగాణకి ఇచ్చిండు మెట్రో రైలు అడిగితే ఇచ్చిండు మూసీ నిధులు అడిగితే ఏమిచ్చిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే అడిగితేమిచ్చిండు బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితేమిచ్చిండు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అడిగితేమిచ్చిండు ఐటీ ఐడియా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి మోడీ ఏం తెచ్చిండు గాడిద గుడ్డు తెచ్చిండని చెప్పాలి మిత్రులారా నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు గట్టిగా ఢిల్లీ కినిపియాలి నిన్న మోడీ తెలంగాణకు వచ్చిండు మనకేం తెచ్చిండు భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏం ఇచ్చింది అరవింద్ నిజామాబాద్కి ఏం తెచ్చిండు ఈ గాడిద గుడ్డు తెచ్చిన వాళ్లకు తెలంగాణ ప్రజలు ఓట్లయ్యారు ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయ్య బాబు సబ్స్క్రైబ్ అటప్ చేసే సబ్స్క్రైబ్ చేసేయ్ పక్కన ఉన్న గంట కూడా కొట్టనరా అప్పుడే మా వీడియో డైరెక్ట్ గా మీ ఫోన్ లోకి వచ్చేస్తాయి అయ్య బాబు ఫోన్ లోకి వచ్చేస్తాయి అట చేసే నువ్వు